మొంథా తుఫాన్ మంగళవారం సాయంత్రం 5 గంటల సమయానికి కాకినాడ తీరానికి 120 కిలోమీటర్ల దూరంలో ఉందని, రాత్రి 10 నుండి 12 గంటల మధ్యలో రాజోలు వద్ద తీరం దాటే అవకాశం ఉందని కోస్తాంధ్ర 9 జిల్లాల తుఫాను ప్రత్యేకాధికారి, రాష్ట్ర స్పెషల్ సీఎస్ అజ‌య్ జైన్ పేర్కొన్నారు. ఈ 12 గంటలు చాలా కీలకమని, మనమంతా మరింత అప్రమత్తంగా ఉందామని పిలుపునిచ్చారు. అధికార యంత్రాంగం చేపట్టిన చర్యలు చాలా వరకు ఆస్తి, ప్రాణ నష్టం చేకూరకుండా సత్ఫలితాలను ఇచ్చాయని ఉద్ఘాటించారు. విశాఖపట్నం ఎంపీ శ్రీ‌భర‌త్, కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్లతో కలిసి కలెక్టరేట్లో వీసీ హాల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మొంథా తుఫాన్ తాజా వివరాలు వెల్లడించారు. శ్రీకాకుళం నుంచి కోనసీమ వరకు ఉన్న 9 జిల్లాల్లో మొంథా ప్రభావం ఉంటుంది అని, ప్రధానంగా కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలపై తీవ్ర ప్రభావం ఉంటుందని తెలిపారు. 9 జిల్లాల్లో 554 క్యాంపులు, 31,600 మందిని సిబ్బంది తరలించామని అన్నారు. కోనసీమ జిల్లా వాసులు బయటకు రావద్దని హెచ్చరికలు చేస్తున్నామన్నారు. కొబ్బరి, పామ్ ట్రీలు విరిగిపడే ప్రమాదం ఉందని, కోనసీమలో పవర్ సప్లైకి విఘాతం కలిగే అవకాశం ఉందని అజయ్ జైన్ పేర్కొన్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా 18,000 విద్యుత్ స్తంభాలను సిద్ధంగా ఉంచామని వివరించారు. కోనసీమ జిల్లా మామిడికుదురులో చెట్టుపడి 48 ఏళ్ల మహిళ దురదృష్టవశాత్తు మృత్యువాత పడ్డారని విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటన మినహా ఎక్కడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని స్పష్టం చేశారు.
చేయలేదు కాబట్టి నెక్స్ట్ 24 అవర్స్లో అది మనకి తెలవబోతుంది. 11 ఏళ్ల క్రితం హుడ్‌హుడ్‌ని మనం చూసాము, అది ఎంత డ్యామేజ్ చేసిందో. దేవుడిని కోరేది ఏంటంటే కాకినాడ, కోనసీమ కూడా అంత డ్యామేజ్ అవ్వకూడదని, క్రాప్ లాస్ కూడా అవ్వకూడదని. Let us be praying to God that ఇది వచ్చి తొందరగా ఎక్కువ డ్యామేజ్ చేయకుండా వెళ్తుంది అని, loss of life, loss of value జరగకుండా. అండ్ ఎలాగో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎంటైర్ టీమ్, మంచి ఎక్స్పీరియన్స్ టీమ్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. పాలకులు కూడా చాలా ఫోకస్డ్‌గా ఉన్నారు కాబట్టి I'm confident that A damage జరిగినా సరే త్వరగా మన కాళ్ళ మీద మళ్ళీ నిలబడే
ఇవాళ 28వ తారీఖు పొద్దున 8:30 వరకు దాదాపు 147 మిల్లీమీటర్ రెయిన్ఫాల్ మనము రిసీవ్ చేయడం జరిగింది. Around 14.7 centimeter of rainfall. ఇది నిన్న 24 అవర్స్‌లో మనకి కురిసిన వర్షం. అదే ఈ రోజు చూస్తే, ఈ రోజు పొద్దున్న నుంచి వర్షపాతం చాలా వరకు తగ్గింది. ఈ రోజు 28వ తారీఖు మార్నింగ్ 8:30 నుంచి 3 ఓ క్లాక్ దాకా కేవలం 1.3 సెంటీమీటర్ రెయిన్ఫాల్ మనం రిసీవ్ చేసుకున్నాము. సో వర్షం తగ్గింది, కానీ ఇంకా వన్స్ సైక్లోన్ తీరం దాటే సమయంలో ఎక్కువ గాలి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎక్కువ వర్షం కూడా రాబోయే కొన్ని గంటల్లో మనకి నమోదు కాబోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిగా ఈ సందర్భంగా మరొకసారి కోరుతున్నాము. ఈ ప్రిపేర్డ్‌నెస్ చూస్తే మనము ప్రతి జోన్కు సంబంధించి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జీవీఎంసీలో మనం ఇప్పుడు 10 జోన్స్ అడ్మినిస్ట్రేటివ్గా ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జోన్లో కూడా 2 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళు ఆ ఆధ్వర్యంలో ఎక్కడైనా సమస్య వచ్చినా వెంటనే వెళ్ళి స్పందించే విధంగా మనము చర్యలు చేపట్టడం జరుగుతున్నది. మన జిల్లాలో పడిన చెట్లు అన్ని కూడా ఎప్పటికెప్పుడు రిమూవ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా డ్రైన్లో ఉన్న బ్లాక్స్, ఎక్కడైనా డ్రైన్ బ్లాక్స్ వల్ల ఓవర్ఫ్లో కావడం జరిగితే అది రిపోర్ట్ అయితే ఇమీడియట్గా మనం స్పందిస్తున్నాము. అదేవిధంగా కొండవాలు ప్రాంతాలు, మాధవధార కావచ్చు, సీతమ్మధార కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు, అక్కడ ఉన్న ప్రజల గురించి సచివాలయ సిబ్బంది తెలుసుకొని వాళ్ళని వెంటనే పక్కన వాళ్ళకు సేఫ్గా వాళ్ళు బంధువుల ఇంట్లో కానీ లేకపోతే రిలీఫ్ క్యాంప్లో కానీ, ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, దాదాపు 8 రిలీఫ్ క్యాంప్ ఫంక్షనల్గా ఉన్నాయి. 140 మెంబర్స్ మనము అక్కడ రీహాబిలిటేట్ చేయడం జరిగింది. ఇవాళ రేపు వర్షం చూసి వాళ్ళని మళ్ళీ వాళ్ళు ఒక ఇంటికి మనం తరలించడం జరుగుతుంది. అప్పుడు దాకా వాళ్ళు ఆ పునరావాస కేంద్రాల్లోనే ఉండి పూర్తి సదుపాయాలతో అక్కడ ఉండే విధంగా మనం చర్యలు చేపట్టడం జరిగింది. 1-2 చోట్ల మనకి ఈ కొండవాళ్ళ ప్రాంతంలో రాళ్ళు జారిపడడం జరిగింది. ఉదాహరణకి ములగడ దగ్గర మన మల్కాపురం టు ములగడ రూట్లో దారిలో పడింది. అవి కూడా మనం వెంటనే మనం క్లియర్ చేయడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్న అధికారులు వెళ్ళి స్పందించడం జరిగింది. అదేవిధంగా నియర్ సీతకొండ దారిలో కూడా మనకి ఈ కొండ జారి అక్కడ ఉన్న రాళ్ళు పడడం జరిగింది. అలాంటి ప్రాంతంలో మనము ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని చెప్తున్నాము. ప్రజలు అందుకే మనము ఇంట్లోనే, unless there is a medical emergency, as far as possible we request you to stay indoors. Rainfall కొద్దిగా తగ్గినా మీరు దయచేసి ఇంట్లోనే ఉండవలసిగా కోరుతున్నాము. అండ్ అదేవిధంగా ఎలక్ట్రిసిటీ రెస్టోరేషన్ కూడా ఎప్పటికెప్పుడు వెంటనే మనము రెస్టోర్ చేస్తున్నాము. 2 గ్రామాల్లో మనకి పవర్ డిస్ట్రప్షన్ వచ్చినా కూడా 2.5 గంటల్లోనే అవి రెస్టోర్ చేయడం జరిగింది. సో ఇలాంటి ముందస్తు జాగ్రత్తలు మనం తీసుకుంటున్నాము. సమస్యలు ఉన్నా మీరు వెంటనే మీ యొక్క అందుబాటులో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కానీ are control rooms మనము జీవీఎంసీ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్స్కు మీరు కాల్ చేస్తే వెంటనే మీ సమస్యని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన రిజర్వాయర్ తీసుకుంటే గంభీరం గడ్డ, మేఘాద్రిగడ్డ 2 మేజర్ రిజర్వాయర్స్ మన అందుబాటులో ఉన్నాయి. ఈ గంభీరం గడ్డ రిజర్వాయర్లో ఇన్ఫ్లో దాదాపు 6,000 క్యూసెక్స్ దాకా వచ్చింది. మనం అవుట్ఫ్లో 7,000 క్యూసెక్స్ దాకా మనం ప్రస్తుతం వదులుతున్నాము. ఎక్కడ డౌన్ స్ట్రీమ్లో సమస్యలు అనేది లేదు. ఇన్ఫ్లో కూడా మనము తగ్గుముఖం చూస్తున్నాము, స్లోగా తగ్గుతూ వస్తుంది మేఘాద్రిగడ్డలో. గంభీరం గడ్డ అసలు మనకు ప్రస్తుతానికి సమస్య లేదు. సిమిలర్లీ తాటిపూడి రిజర్వాయర్ కూడా అక్కడ నుంచి గోస్తన్లో వదిలే నీళ్లు కూడా it is well within the limits, there is no alert as such. Regular గా మనకు అందుబాటులో ఉన్న చెరువులన్నీ కూడా మనం మానిటర్ చేస్తున్నాము.
రాష్ట్ర స్థాయి నుంచి మనకు 14 చెరువులు డేంజర్ లెవెల్స్ లో ఉన్నట్టు గుర్తించి మనం కమ్యూనికేట్ చేయడం జరిగింది. అక్కడ రెవెన్యూ సిబ్బంది ద్వారా అక్కడ ఉన్న స్థానిక విఆర్ఓల్ని అది మానిటర్ చేయడానికి వేయడం జరిగింది. In their supervision we are monitoring. So వర్షం తగ్గుతున్నాయి కాబట్టి మనకి పెద్ద ప్రమాదాలు ఏమీ లేకుండా మనము ఈ తుఫాన్ ఫేస్ ని మనం దాటవచ్చు. ఇమీడియట్ గా శానిటేషన్ మెషర్స్ రేపటి నుంచి వన్స్ వర్షం తగ్గగానే శానిటేషన్ మెషర్స్ అన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అన్ని క్లియరెన్స్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. సో దీనికి పూర్తిగా ప్రజలు సహకరించాలని, తీర ప్రాంతాన్ని దయచేసి మీరు ఈ సందర్భంలో విజిట్ చేయవద్దని మీ అందరినీ మీడియా ద్వారా కోరుతున్నాను. So collectors control room at collectorate 08912590100, 08912590100. GVMC వచ్చేటప్పటికి 1800 4250 0009, 1800 4250 0009. ఇది toll free number. WhatsApp number కూడా ఉంది జీవీఎంసీ సంబంధించి, 9666909192, 9666909192. ఈ నంబర్స్ మీరు డయల్ చేస్తే వెంటనే మీ యొక్క సమస్యని పరిష్కరించే విధంగా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పొద్దున నుంచి వచ్చిన కాల్స్ చూస్తే మనకి ట్రీస్ సంబంధించి 119 చెట్లు పడిపోయినట్టు మనకి సమాచారం వచ్చింది. వాటిలో 69 చెట్లు ఆల్రెడీ తొలగించడం జరిగింది. బ్యాలెన్స్ 50 కూడా ఈ రోజు లోపల తొలగించే విధంగా యంత్రాంగం ఫీల్డ్ లో పనిచేస్తున్నారు. అదేవిధంగా స్ట్రీట్ లైట్ పోల్స్ దాదాపు 9 పడిపోయినాయి. వాటిలో 7 మనం క్లియర్ చేయడం జరిగింది. ఇంకా 2 పెండింగ్ లో ఉన్నాయి. వాటర్ సప్లై సంబంధించి ఒకటే ఒక అఫెక్టెడ్ ఏరియా మనం గుర్తించాము. ఈ వాటర్ ట్యాంకర్స్ కూడా 35 ట్యాంకర్స్ మనం అందుబాటులో ఉంచుకున్నాము. ఎక్కడైనా అవసరం ఉంటే ఈ పవర్ సప్లై వల్ల, ల్యాక్ ఆఫ్ పవర్ సప్లై వల్ల మనము ఇవ్వలేకపోతే ఈ ట్యాంకర్స్ ద్వారా పురమాయించే ప్రణాళిక కూడా వేసుకోవడం జరిగింది. Coming to underground drains, 16 చోట్ల ఓవర్ఫ్లో మనము రిపోర్ట్ చేయడం జరిగింది. 9 దాకా క్లియర్ చేయడం జరిగింది. బ్యాలెన్స్ 6 కూడా ఫీల్డ్ లో ఉన్నారు, పని చేస్తున్నారు. వాటర్ స్టాగ్నేషన్ సంబంధించి 29 చోట్ల మనకి కంప్లైంట్స్ వచ్చినాయి. 22 ప్లేసెస్ మనం జేసీబీ పెట్టి వాటిని క్లియర్ చేయడం జరిగింది. ఇంకా 7 చోట్ల పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వాల్ కొలాప్స్ అయినట్టు 8 చోట్ల మనకి కంప్లైంట్స్ వచ్చినాయి. 4 చోట్ల వాటిని క్లియర్ చేయడం జరిగింది. 4 చోట్ల ఇంకా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన కంట్రోల్ రూమ్ ద్వారా చేపట్టిన కార్యక్రమాలు. NDRF teams and 1 SDRF team. 2 NDRF team comprising of 60 people and 1 SDRF comprising of 30 people. All the 3 teams are in standby and are ready to be deployed whenever we make a call. రేపు పరిస్థితి చూసుకొని ఎల్లుండి నుంచి మనము స్కూల్స్ రీఓపెన్ చేయడానికి అవకాశం ఉంది.
పవర్ కట్ జరగకుండా చాలా వరకు మన సిటీ చూస్తే almost 1/3 of the city is covered by underground cable. So మనకు పెద్దగా సమస్య రాకపోవచ్చు. అదే ఎంపీ గారు చెప్పడం, గ్రామ ప్రాంతాల్లో ఆనందపురం, పద్మనాభం, భీమిలి లాంటి ప్రాంతాల్లో మనము పవర్ కట్ అంటే because of heavy winds poles పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మనము for water supply we have arranged for generators. అదేవిధంగా షెల్టర్స్ మనం ఎక్కడైతే రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నామో అక్కడ కూడా జనరేటర్ మనం ఏర్పాటు చేసుకున్నాము. మిగతా ప్రాంతాల్లో వెంటనే మనం పవర్ రెస్టోరేషన్ కి ప్రయత్నం చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంబేద్కర్ కాలనీలోని పాత బిల్డింగ్లు కొన్ని బయటకు వచ్చేసినాయి సార్.
మార్నింగ్ వెళ్ళడం జరిగింది. వాళ్ళని అందరిని కూడా ప్రజలందరూ కూడా కన్విన్స్ చేసి పక్కన ఉన్న కమ్యూనిటీ హాల్ కి వాళ్ళకి తరలించడం జరిగింది. ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఆ కార్యక్రమం. ఇమీడియట్ గా after the cyclone phase is over ఆ బిల్డింగ్ ని ఒకసారి ఇంజనీరింగ్ పరంగా అసెస్ చేస్తూ వాళ్ళకి ఏదైనా మరమ్మతు చేయగలుగుతామంటే we will do the restoration. If not, we will make efforts to construct a new building through for in situ rehabilitation.
ఆయన లేటెస్ట్ సిచ్యువేషన్ కూడా మన ఆల్ ఆఫీసర్స్ కి కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా ఇప్పుడు ఇది సైక్లోన్ మొంథా మనకు కాకినాడ నుంచి 120 కిలోమీటర్స్ దూరంగా ఉంది, సౌత్ ఈస్ట్ డైరెక్షన్ లో. నార్త్ ఈస్ట్, నార్త్ వెస్ట్ డైరెక్షన్ లో మూవ్ అవుతా ఉంది 15 కిలోమీటర్స్ పర్ అవర్ తో. ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా any time after 9:30, 10 o'clock and between 10 to 12 ఇది ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా నియర్ రాజోల్ దగ్గర ఇది హిట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఆయన మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా affected districts will be, I mean, Konaseema, Kakinada, తర్వాత వెస్ట్ గోదావరి, ఏలూరు, ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ వైజాగ్, విజయనగరం ఈ ప్రాంతంలో కూడా గాలి అండ్ వర్షం అయితే ఉంటుంది. స్పీడ్ అయితే ఇంతకు ముందు మనం ఏమైతే అంచనా వేసామో 100 up to 110 kilometers వరకు అదే ఉంటుంది, same speed. So main areas of concentration will be Konaseema, Kakinada, Eluru, West Godavari. ఆ ప్రాంతంలో ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా. తర్వాత ముఖ్యంగా ఆయన డైరెక్షన్ ఇవ్వడం ఏమంటే, ముఖ్యంగా అదే మనం ఇంతకు ముందు కూడా చెప్పాము, ఏమైతే కోస్టల్ విలేజెస్ ఈ ప్రాంతంలో ఉన్నాయి వాటి అన్నికి కూడా వెకేట్ చేసి సేఫ్ సెంటర్స్ లో షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి మన ఇది 9 జిల్లాల్లో సుమారుగా 554 క్యాంప్స్ ఆల్రెడీ ఆర్గనైజ్ చేసి ఆల్మోస్ట్ 31,600 పీపుల్ ని మనం షిఫ్ట్ చేయడం జరిగింది. దీంట్లో జిల్లా వారీగా చూస్తే శ్రీకాకుళం జిల్లాలో 6 క్యాంప్స్, 229 పీపుల్, ఎందుకంటే అక్కడ ప్రభావం తక్కువ ఉంది. విజయనగరంలో 11 క్యాంప్స్, 174, పార్వతీపురం మన్యంలో 13 క్యాంప్స్, 220 పీపుల్, విశాఖపట్నంలో 8 క్యాంప్స్, 140 పీపుల్, అదేవిధంగా అనకాపల్లిలో 58 camps, 3,391 people. ASR district లో 77 camps, 630 people. East గోదావరిలో 11 relief centers, 407 people. కాకినాడలో 144 camps, 16,324 people. అదేవిధంగా మనకు కోనసీమలో 224 relief centers, 10,189 ఇప్పటికి మనం షిఫ్ట్ చేశాము. కోనసీమ ప్రాంతంలో అయితే ఇంకా కొంతమందికి మనం షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి చెప్తున్నాము. మినిస్టర్స్ కూడా అక్కడ ఉన్నారు, ఆనరబుల్ ఎంపీస్, ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళకి కన్విన్స్ చేసి షిఫ్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఆ ఏరియాలో అయితే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. ఇది ఆనరబుల్ సీఎం గారు అదే ఇన్స్ట్రక్షన్స్ రిపీట్ చేశారు ఏమైతే నిన్న ఇచ్చినారు. మనకు జీరో క్యాజువాలిటీ ఉండాలి. అదేవిధంగా ఇది ఏమైతే డ్యామేజెస్ ఉన్నాయో మిగతా డ్యామేజ్, ప్రాపర్టీ డ్యామేజ్ కూడా లీస్ట్ డ్యామేజెస్ జరగాలి. కానీ అన్ఫార్చునేట్లీ ఒక కోనసీమ డిస్ట్రిక్ట్ లో అయితే, ఎందుకంటే ప్రజలు కూడా మనం నిన్న కూడా రిక్వెస్ట్ చేశాము, ప్రజలు కూడా వాళ్ళు ఇంటి నుంచి అతి అవసరం ఉంటే బయటకి రాకూడదు ఇటువంటి టైంలో. ఎందుకంటే వర్షం హెవీ ఉన్నప్పుడు పర్టికులర్లీ మనకు కోస్టల్ ఏరియాస్ లో పామ్ ట్రీస్, కోకోనట్ ట్రీస్ ఉంటాయి, అవి పడిపోతాయి. అన్ఫార్చునేట్లీ కోనసీమ ఏరియాలో మామికాడికూర్ మండల్లో ఒకరు ఆమె 48 ఇయర్స్ ఆమె వీరా వేణి అనేది ఇంటి నుంచి బయట వచ్చి ఒక పామ్ ట్రీ కింద పడితే పాపం చనిపోయింది. So this is a sad news. That is why we are again requesting జనాలకి మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి అతి అవసరం పని, మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటకి రాకూడదు. ఎందుకంటే this is not in our nature's fury అనేది మనకు తెలీదు. అప్పుడప్పుడు మనం తక్కువ అంచనా వేస్తాము. కానీ ఇది పర్టికులర్లీ ట్రీస్ ఉన్న చోట కొన్ని ఇవి పామ్ ట్రీస్ కానీ కోకోనట్ ట్రీస్ కానీ ఇవి ఉండడానికి అవకాశం ఉంది. సో దేర్ఫోర్ ఇవాళ రాత్రి అనేది చాలా క్రూషియల్. వాళ్ళు సేఫ్ సెంటర్స్ లో వాళ్ళు ఇంట్లో అయినా ఉండాలి, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన సేఫ్ సెంటర్స్ లో అయినా ఉండాలి. సో బట్ ప్రభుత్వం నుంచి అయితే అన్ని విధంగా మనం చర్య తీసుకున్నాము. ముఖ్యంగా మనకు ఏమంటే ఎసెన్షియల్ కమోడిటీస్ పీడిఎస్ కానీ 100% లిఫ్ట్ అయిపోయింది, అన్ని చోట్ల ఉన్నాయి. అదేవిధంగా ఇది 550 సెంటర్స్ ఏమైతే చెప్పామో అక్కడ జనరేటర్స్ కానీ, శానిటేషన్ కానీ, ఫుడ్ కానీ, వాటర్ కానీ, మెడిసిన్స్ కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మిల్క్ కూడా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ పొజిషన్ చేయడం జరిగింది. పవర్ సప్లైకి పర్టికులర్లీ ఇవి 2-3 డిస్ట్రిక్ట్స్ లో కొంత డ్యామేజ్ జరగవచ్చు. ఎందుకంటే చెట్లు పడిపోయిన తర్వాత లైన్స్ లో పడితే పోల్స్ కూడా పడిపోతాయి. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ 18,000 పోల్స్, నిన్నైతే 6,000 పోల్స్ ఉండింది, ఇవాళ 12,000 పోల్స్ అదనంగా మొబిలైజ్ చేసి 18,000 పోల్స్ వరకు సబ్ స్టేషన్స్ లో పొజిషన్ చేయడం జరిగింది. మనుషులు కూడా దాదాపు 10,000 మంది సిద్ధంగా ఉన్నారు. రేపు the moment assessment is done, ఎక్కడైతే ఎక్కువ డ్యామేజ్ ఉందో మన దృష్టిలో అయితే కోనసీమ, కాకినాడ ప్రాంతంలో ఈ జోన్ లో ఇక్కడ ఎక్కువ డ్యామేజెస్ జరుగుతాయి. చిన్న చిన్న డ్యామేజెస్ అయితే ఇక్కడ I mean విశాఖపట్నంలో కూడా ఒక 27 పోల్స్ వరకు పడిపోయినాయి. అవి కొన్ని మిగిలిన జిల్లాలో కూడా ఉండవచ్చు. But entire administration is geared up. All the officers కానీ, మినిస్టర్స్ కానీ, ఎంపీస్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ అందరూ కూడా ఫీల్డ్ లో ఉన్నారు. ఇవాళ next 24, next 12 hours మనకు చాలా క్రూషియల్. ఇవాళ రాత్రి అయితే అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. And then we hope that this would also pass. Entire administration is geared up. ఈ రోజు ప్రికాషనరీ.